కృపవరాలు కలిగిన వారందరూ, స్వస్థతలు చేసిన వారందరూ అబద్ధ ప్రవక్తలా? భ్రమపరిచే ఆత్మ ఉందా వాళ్ళకి? దయ్యపాత్మ ఉందా? 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 2-3 వచనాలు చదవండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుని ఆత్మ అయితే యేసు ప్రభు నిజమైన రక్షకుడు ఒప్పుకుంటుంది. దయ్యపాత్మ యేసు ప్రభు దేవుడు కాదని ఒప్పుకుంటుంది. గారడీ సీమోను చేసిన కార్యాలు కొన్ని రోజులు అయ్యాయి.
ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు.
చివరికి అవి ఆగిపోయినాయి.
ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల మధ్య సేవకుల మధ్య జరుగుతున్నటువంటి పరస్పర వాదములను మనం చూస్తున్నాం. అందరికి తెలిసిన విషయమే అయినప్పటికీ దీని గురించి పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియపరిచిన విషయాలను మీకు తెలియజేయాలని ఎంతో ఆశతో మీ ముందుకు రావడం జరిగింది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా చాలామంది అంటుంటారు కదా, టచ్ అంటే కిందికి ఎందుకు పడిపోతారు, అసలు అవి మోసము, అవి గారడి, ఇలా చేసే వాళ్ళందరూ గారడి సిమోన్లు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులని చాలా రకాలుగా దైవ సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. అయితే ప్రాముఖ్యమైన అంశం ఈరోజు ఏంటంటే, టచ్ అంతే ఎందుకు కింద పడిపోతారు, అసలు ఆ టచ్ అనడంలో ఏమైనా పవర్ ఉందా, అసలు మనుషులు ఆ పవర్ని పొందుకోగలరా, రిసీవ్ చేసుకోగలరా అనే విషయాన్ని ఈరోజు మీతో పంచుకోగలను. అసలు టచ్ అంటే పడిపోవడం అనేది వాక్యానుసారంగా లేఖనాల ప్రకారంగా చూద్దాం. అసలు ఇది నిజమైనదేనా, లేదంటే అందరు చెప్పినట్లుగా చాలామంది చెప్తా ఉన్నారు, కొంతమంది ఇది అబద్ధమని, ఇది గారడి అని, ఇది మోసమని చాలామంది దైవ సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, చాలామంది చెప్పడం మనం మంది చూస్తూ ఉన్నాం. ఇది ఎంతవరకు సత్యం? అసలు దేవుడు తాకుతే మనుషులు పడిపోతారా, లేదంటే ఆ దేవుళ్ళు ఉన్న శక్తిని మనుషులైన నరపుత్రులైన మనుషులు ఆ శక్తిని పొందుకొని ఆ శక్తిని మనుషుల దగ్గర ఉపయోగించినప్పుడు అది తప్పకుండా జరుగుతుందా? వాక్యంలో ఏముంది? నిజంగా దేవుడు శక్తివంతుడై ఉన్నాడా? అసలు ఆ శక్తిలో ఎవరు నిలవగలరా అనే విషయాన్ని ఈరోజు మనం చూద్దాం. చాలామంది టచ్ అంటే కింద పడిపోవడం అనేది చాలామంది దైవ సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఇది గారడీ అని, వీళ్ళందరూ గాడి సిమోన్లని, ఇది అబద్ధ ప్రవక్తలని, దుర్బోధనలు బోధిస్తున్నారని చాలా విధాలుగా వాదనలు చేస్తూ ఉన్నారండి. మనకు తెలిసిన విషయమే.
Touch అంటే పడిపోవడం అంటే పరిశుద్ధాత్ముడిని తాకు అన్నప్పుడు ఆ వ్యక్తులు ఎందుకు పడిపోతున్నారు? అసలు అలా ఉపయోగించేవారు చాలామందిని మన రాష్ట్రంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు చూస్తూ ఉన్నాం. ఇది అందరు కూడా చూస్తూ ఉన్నారు, అందరికి తెలిసిన విషయమే. మనము వాక్యానుసారంగా లేఖనాల ప్రకారంగా వెళ్దామండి. అసలు టచ్ అంటే పడిపోతారా? అసలు యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు ఏం జరిగింది? అలాగే కొందరు ప్రవక్తలు దేవునితో సహవాసం చేసి ఆయన ప్రత్యక్షతను అనుభవించిన వాళ్ళు, వారి యొక్క అనుభవం ఎటువంటిది మనం ఒకసారి వాక్య ప్రకారంగా చూద్దాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనంలో చూస్తాం. ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఇక్కడ ప్రకటన గ్రంథాన్ని రాసిన యోహాను భక్తుడు ఉంటారు చూడండి. యోహాను భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని అన్నాడు. ప్రకటన గ్రంథములు చూస్తున్నామండి. నిజంగా ఎవరు చూడగానే, యేసు ప్రభు వారిని చూడగానట మన భక్తుడైనటువంటి యోహాను, ప్రకటన గ్రంథం రాసిన యోహాను ఏమంటున్నాడంటే, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని అన్నాడు. ఎందుకు పడ్డాడు? చూడగానే ఎందుకు పడ్డాడండి? ఆయన ఒక మహిమ కలిగిన వాడుగా ఉన్నాడు. అసలు మనుషులు మనం చూడలేని తేజోమయుడుగా ఒక తేజస్సుతో ఆయన కనిపించినప్పుడు యోహాను భక్తుడు చూసిన వాడి కింద పడిపోయాడు. ఆయన పాదాల ఎదుట కింద పడిపోయాడు. గమనించారు వాక్యాన్ని ప్రేమ దేవుని బిడ్డలారా. అప్పుడు అంటాడు యేసు ప్రభు వచ్చి, నీ భయపడకుము అని అంటాడు. ఎందుకు అలాగన్నాడు? నిజంగా ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. చూద్దాం, యోహాను రాసిన పత్రిక 18వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఇస్కరియోతు యూదా సైనికులతో యేసు ప్రభు పట్టుకోవడానికి వస్తారు. ఇక్కడ 6వ వచనం మనం చూసినప్పుడు, ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆయన నేనే, మీరు వెతుకుతున్న నజరేయుడైన యేసు నేనని చెప్పాడు ఆయన. అలా చెప్పగానే ఆ ప్రభావానికి, ఆయన ఉన్న శక్తికి తట్టుకోలేక ఆ ప్రజలు వెనకకు పడిపోయారట నేల మీద. అంటే దేవుడు శక్తి లేనివాడు, దేవుడు శక్తి కలిగిన వాడు. ప్రార్థన శక్తి యొక్క ప్రభావం, ఆ బలమైన అగ్ని, ఆ కృప ఆయన కలిగి ఉన్నాడు యేసు ప్రభు వారు. నేను యేసు ప్రభునని చెప్పగానే కిందకి పడిపోయారండి. దీన్ని బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు జరుగుతున్న అద్భుతాలు, సూచక క్రియలు ఆనాడు యేసు ప్రభు ఆగిపోలేదు, ఇప్పటికి కూడా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను.
యేసు ప్రభు వారు కలిగిన ప్రభావాన్ని, ఆ శక్తిని తట్టుకోలేక కింద పడిపోయారు. ఎంత గొప్ప దేవుడు ఆయన చూడండి. 1 రాజులు 8వ అధ్యాయం 11 వచనం చూసినప్పుడు, యెహోవా మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమునున్న హేతు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయిరి. యెరూషలేము మందిరము సొలొమోను మహారాజు కట్టించినప్పుడు మేఘమనగా మహిమకు గుర్తు, దేవుని శక్తికి గుర్తు. ఆ మహిమకు, ఆ శక్తికి తాలులేక నిలవలేకపోయారంటే అర్థం దేన్ని బట్టి? వణికిపోయారు లేదా కింద పడిపోయి ఉంటారు. ఇంతటి గొప్ప అద్భుతమైన వాక్యము యొక్క లేఖనాల యొక్క ద్వారా, ఈ అద్భుతమైన లేఖనాల ద్వారా మనము చూసినప్పుడు ఈ వాక్యానుసారంగా ఇప్పుడున్న దైవ సేవకులు స్వస్థత వరాలు చేసేవాళ్ళు టచ్ అంటే పడిపోవడం అనేది ఇది వాక్యానుసారంగా ఉందని ఇప్పటికి వెళ్ళిన వాడు మాత్రమే అనుభవించగలడు ఆ శక్తి, నా ప్రభావం. రియల్ అండి, అంత గొప్ప శక్తి కలిగి ఇప్పటికీ వాడబడుతున్నారు. ఈ కార్యాలు జరుగుతున్నాయని ఇప్పటికి కూడా. దేవుని ఎదుట, దేవుని తేజోమహిమ ఎదుట ఎవరు నిలవగలరండి? ఎంతటి గొప్పవారైనా నిలవలేరు, ఎంత జ్ఞానం కలిగిన వారైనా నిలవలేరు, ఎంత శక్తి కలిగిన వారైనా నిలవలేరు. దేవుని కంటే ఎవరు బలవంతులు, ఎవరు శక్తివంతులు? వాక్య జ్ఞానం ఉన్న కూడా నిలవలేరు. దేవుని ఎదుట నిలవాలి అంటే దేవునితో గడిపిన వాళ్ళు మాత్రమే ఆ ప్రభావమును మోసే వలె తట్టుకోగలరు. దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 8వ వచనము, 9, 10 వచనాలు చూద్దాం. నేను ఒంటరినై ఈ గొప్ప దర్శనము చూసినందున నాలో బలమేమీ లేకపోయాను, నా సొగసు వికారమైన, బలము నా యందు నిలవలేదు. నేను అతని మాటలు వింటిని, అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢ నిద్ర పొందిన వాడనైతిని. అప్పుడొకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్ళు అరచేతులను నేలమోపి నన్ను నిలువబట్టి, దానియేలు నీవు బహుప్రియుడవు అని చెప్పడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథం దానియేలు భక్తుడికి దేవుడు దర్శించినట్టు చూస్తారా? దేవుడు దర్శించిన వెంటనే ఆ శక్తిని తాలుకులేక ఏమైందంట, అతని బలము సొగసు తొలగిపోయినాయి. అతని యందు బలం నిలవలేదంట. కింద పడి సాష్టాంగ పడిపోయాడు, గాఢ నిద్ర పొందినవాడైపోయాడు. ఇది ఆత్మ కలిగిన వారికి, ఆత్మ అనుభవంలోనికి వెళ్ళిన వాళ్ళకి ఈ యొక్క అనుభవం అర్థమవుతుంది. ఇది పొందని వారికి అర్థం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గంటల తరబడి దేవునితో గడిపే వాళ్ళకి ఈ కృప అర్థమవుతుంది. ఈ మహిమ అనుభవంలోకి వెళ్తారు.
బైబిల్ చదివినంత మాత్రాన, జ్ఞానం ఉన్న మాత్రాన ఈ అనుభవంలోకి ఏ దైవజనుడు కానీ ఏ విశ్వాసి కానీ వెళ్ళరు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ అనుభవంకి వెళ్ళాలంటే గంటల తరబడి ప్రార్థనలు, గంటల తరబడి దేవునితో సహవాసం, గంటల తరబడి దేవునితో పెనుగులాడాలి. అప్పుడు మాత్రమే ఈ అనుభవంలోకి వెళ్తారు. అంత సులకనగా మీరు అద్భుతాలు చేసే వాళ్ళని, స్వస్థతలు చేసిన వాళ్ళని మీరు చూడవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. మీకు ప్రేమతో మాట్లాడుతున్నాను. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మనం మానవులం, నరపుత్రులం. దేవుని మాటకు విధేయులై లోబడి జీవించాలి. అపొస్తలుల కార్యం 22 అధ్యాయం 6వ వచనం, మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను. నేను నేల మీద పడి, సౌలా, సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావని యేసు ప్రభువారు సౌలు దమస్కు మార్గానికి వెళ్తున్న సమయమున క్రైస్తవులను ఆ టైంలో బహు విపరీతంగా హింసిస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, భయంకరమైన హత్యలు చేస్తున్నాడు. ఆ సమయమందు మరలా ఆ క్రైస్తవులను చంపడానికి వెళ్తున్న టైంలో దమస్కు మార్గంలో యేసు ప్రభువారు సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా ఆ రోజు అక్కడ మార్చాడు. ఆ పౌలుని దేవుడు పట్టుకున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, అక్కడ ఎలా దర్శించాడు? ఆకాశం తెరబడి దేవుని వెలుగు ఆయన మీదకి ప్రకాశించినందున ఆయన కింద పడిపోయాడు. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, కింద పడిపోయిన తర్వాత యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు స్వరంతో, సౌలా, సౌలా, నీవు ఎందుకు నన్ను హింసించుచున్నావని. ఎంత తేటగా దేవుడు దర్శించినాడు. దేవుడు పాత నిబంధన గ్రంథములు కూడా చాలామందికి దర్శించినప్పుడు చాలామంది కూడా ఆ కృపను, ఆ వెలుగును చూడలేక పడిపోయారు. ఆ మహిమను ఎవరు నిలవలేకపోయారు. కొత్త నిబంధన గ్రంథములు కూడా ప్రవక్తలు, యాజకులు, సేవకులు చాలామందికి దేవుడు దర్శించాడు. ప్రవక్తలకు దేవుడు చాలామందిని దర్శించాడు. వాళ్ళు కూడా దేవుని ఎదుట నిలవలేకపోయారు. అంత ప్రభావము. మొక్కలను నలగొట్టడం అవసరం. నీ దేహము సజీవ యాగంగా సమర్పించుకోవాలి. అంటే ఉపవాస ప్రార్థనలో ఎవరైతే ముందుకు వెళ్తుంటారో, దేవునితో అంటకట్టబడి ఎక్కువ దినములు, ఎక్కువ గంటలు దేవునితో ఎవరైతే గడుపుతారో, దేవుడు వారిని తప్పకుండా ఈ అనుభవంలోకి తీసుకెళ్తాడు ప్రియమైన దేవుడు. అలాగే అపొస్తలుల కార్యం 26వ అధ్యాయము 14, 15 వచనంలో ఒకసారి చదవండి. దేవుని ఆత్మ దాని యొక్క ప్రయోజనములైన, దాని యొక్క ప్రత్యేకమైనటువంటి మహాజ్ఞానమైన తెలుసుకోవాలంటే దేవునితో నడిచిన వారికి మాత్రమే అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఒక మాట అన్నారు, భూలోక సంబంధమైన మీకు అర్థం కానప్పుడు పరలోక సంబంధమైన మీకు ఎలా అర్థమవుతాయి అనే ఒక మాట శిష్యులతో, ప్రజలతో చెప్పడం జరిగింది. ప్రేమ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పరశుక్రీస్తు ఏ ఆత్మ కలిగి ఉన్నాడో ఆ పరిశుద్ధాత్మ సంబంధిగా నీవు నేను బ్రతకగలిగితేనే తప్ప ఈ ఆత్మ కార్యాలు ఎవరికి అర్థం కావు. అలా బ్రతికిన వారికే ఈ ఆత్మకార్యాలు అర్థమవుతాయి. ఇంకొక వాక్యం చూపిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది మన భారతదేశం కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, ఆఫ్రికా ఖండం, అమెరికా ప్రాంతము, పలు దేశాలు చాలామంది కూడా స్వస్థతలు చేసే గొప్ప ప్రవక్తలు, దైవ సేవకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా టచ్ అంటే చాలామంది కూడా వేలాది లక్షలాది ప్రజలు పడిపోతున్నారు. అంటే వారందరూ కూడా మన భారతదేశంలో ఉన్న స్వస్థపరచు వరం కలిగినటువంటి దైవ సేవకులను మనము మోసపరిచేవారని, అబద్ధ బోధకులని, సిమోను గారడి సిమోన్లని, లేదంటే వారిని అబద్ధ బోధకులని మనం నిర్ధారణ చేద్దామా? మన నోటి మాట వలనే తీర్పు పొందుతామని దేని వాక్యం సెలవిస్తుంది. నోరు ఉంది కదా అని మనం నచ్చినట్టు మాట్లాడకూడదు. ప్రేమ దేవుని బిడ్డలారా, సేవకులారా, విశ్వాసులారా, రాత్రి పగలు కష్టపడుతూ దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు చాలామంది భారతదేశంలో ఉన్నారు, వేరే వేరే దేశాల్లో కూడా ఉన్నారు. కృపావరాలు, ఆత్మవరాలు కలిగిన వారు చాలామంది సేవకులు కూడా టచ్ అంటేనే చాలామంది సేవకులు కూడా పడిపోతున్నారు, కింద పడిపోతారు. అటువంటి పరిచర్య చేసిన వాళ్ళు మన దేశంలో కాదండి, మన ఆంధ్ర రాష్ట్రంలో కాదు, వేరే వేరే ఆఫ్రికా ఖండము, ఆసియా ఖండములో, ఆఫ్రికా ప్రాంతము, ఆఫ్రికా దేశము, అమెరికా దేశం, చాలా దేశాల్లో ఇటువంటి అభిషక్తులు ఉన్నారు. అలాగే మన దేశంలో కూడా ఉన్నారు. నేరుగా మనం చూసినట్లయితే మన దేశంలోనే బజేందర్ సింగ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన గొప్ప ప్రవక్త. ఆయన కూడా భయంకరమైన రోగులను కూడా స్వస్థపరుస్తున్నాడు, అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. వారందరూ కూడా మన భారతదేశంలో ఉన్న అభిషక్తులు కావచ్చు, లేదంటే వేరే వేరే దేశంలో ఉన్న వారు ఉన్నటువంటి అభిషక్తులు కావచ్చు, మనం అబద్ధ బోధకులు అందామా? అది సరైన సమంజసమా? కాదు. మన నోటితో వెంటనే త్వరపడి తొందరపడి అబద్ధ బోధకులని, సిమోను గారడి చేసి సిమోన్లని, అబద్ధ ప్రవక్తలని, అబద్ధ క్రీస్తని, లేదంటే ఇప్పుడు స్వస్థపరచుల వరాలు కలిగిన దైవజనులో వాళ్ళు బ్రహ్మపురుషాత్మ ఉందని, దేవునాత్మ కాదని మనం నిర్ధారించకూడదు. నీకు అర్థం కానప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి. ప్రేమ దేవుని బిడ్డ, బైబిల్ బాగా ధ్యానించాలి, దేవునితో గడపాలి. అప్పుడు నీకు ఆత్మ యొక్క వివేచన అర్థమవుతుంది, ఆత్మ యొక్క గ్రహింపు అర్థమవుతుంది, ఆత్మ యొక్క విలువలు అర్థమవుతాయి. స్వస్థపరుస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు, ప్రజల్లోకి వస్తున్నారు అంటే దేవుడు వారికి ఇచ్చిన ప్రమాణం చొప్పున వారు అద్భుతాలు చేస్తూ వెళ్తున్నారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి, వారు కలిగినటువంటి విశ్వాసం చొప్పున వారు అద్భుతాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. దేవుడు వారు, పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఎలా వాడుకుంటున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయంలో, వారి మనసులో, వారి స్వరము ద్వారా, దర్శనం ద్వారా దేవుడు ఎట్లా మాట్లాడుతున్నాడు అట్లా వారు అద్భుతాలు చేస్తూ వెళ్తున్నారు.
Touch అంటే పడిపోతున్న వ్యక్తులందరూ కూడా చాలామంది స్వస్థత పొందుతున్నారు, దేవుని దర్శనాలు చూస్తున్నారు, వాళ్ళు కూడా అభిషేకాన్ని పొంది అద్భుతాలు చేస్తున్నారు. ఇదేమైనా నష్టపరుస్తుందా? లేదు కదండి. చాలామంది పెద్ద సేవలు కూడా అంటున్నారు, పడగొట్టి లేపడం అని డబల్ వర్క్ ఎందుకు అంటున్నారు. చాలాసార్లు మనము అనారోగ్యంతో ఉన్నప్పుడు మంచును పడి లేవట్లేదా ప్రేమ దేని బిడ్డలారా? డబల్ వర్క్ ఎందుకు అవుతుంది? ఇది డబల్ వర్క్ కాదు. ఒక వ్యక్తి స్వస్థత పొందుతున్నాడంటే, ఒక వ్యక్తి ఆరోగ్యం పొందుతున్నాడంటే, ఒక వ్యక్తి సూచనలు చూస్తున్నాడంటే, ఒక వ్యక్తి దర్శనాలు చూస్తున్నాడంటే ఇది డబుల్ వర్క్ కాదు. దేమని పెద్ద బండ మోసింది కాదు, కర్రలు పెద్ద బరువు మోసింది కాదు కదా. ఇది దేవుని యొక్క కార్యము. మన భారతదేశంలో ఉన్నారు, మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం చూసినట్లయితే పాస్టర్ ప్రవీణ్ గారు ఉన్నారు, అమ్మతేజ్ గారు ఉన్నారు. ఇక చూసినట్లయితే మనం ఐజక్ గారు ఉన్నారు, స్వస్థత వరం కలిగిన వాళ్ళు, శ్యామ్ కిషోర్ ఉన్నారు, భజేంద్ర సింగ్ ఉన్నారు. వేరే దేశం చూస్తే బెన్హిన్ గారు ఉన్నారు, టీబీ జాషువా దేవుని నిర్మించారు. ఇలాంటి సేవకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా టచ్ అంటే చాలామంది పడిపోతున్నారు. పడిపోవడంతో పాటు వారు స్వస్థత పొందుతున్నారు, దేవుని దర్శనాలు చూస్తున్నారు. పిల్లలు దేవుని బిడ్డలారా, అలా చేయడంలో ఎక్కడైనా నష్టం ఉందా? నష్టం లేదే. యేసు ప్రభు శిష్యులు నడిపించిన దేవుడు ఈరోజు కూడా ఉన్నాడు. చనిపోయాడా? లేదు కదా, బ్రతికే ఉన్నాడు కదా, సజీవుడై ఉన్నాడు కదా. మరి ఎందుకు లేనిపోని మాటలు, ఎందుకు వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు? సరే, టచ్ అనే పదాన్ని వాడి అద్భుతాలు చేస్తున్న సేవకులందరూ నిజమైన సేవకులు. వాళ్ళు నిజంగా వాళ్ళందరూ కూడా ఎంతో ప్రయాసపడి ఈ యొక్క వరాలను పొందుకొని, దేవునితో గడిపి వరాలు పొందుకొని బహుబలంగా వాడబడుతున్నారు. ఇది అందరూ నమ్మవలసిన విషయం ఉంది. నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి. దీన్ని బట్టి చూసినప్పుడు 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదు. స్పష్టంగా దేవుని వాక్యం చదివిస్తుంది. 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం 3వ వచనం చదివినట్లయితే క్లియర్గా దేవుడు అద్భుతంగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు దేవుడు కాదని ఏ ఆత్మ ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదు. యేసు ప్రభు దేవుడని ఏ ఆత్మ ఒప్పుకుంటుందో నిజంగా వారిలో ఉన్న ఆత్మ దేవుని ఆత్మే. ఇప్పుడు స్వస్థత చేసే చాలామంది దైవ సేవకులు ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ కూడా యేసు ప్రభు రక్షకుడని ప్రకటిస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు. అంటే వీరు దేవుని ఆత్మ కలిగిన వారే, దేవుని శక్తిని పొందిన వాళ్ళే, దేవుని మహిమ కొరకు వాడబడుతున్న వాళ్ళే. ఇప్పుడు దేవుని ఆత్మ ఎవరైతే దేవుడు రక్షకుడు కాదని ప్రకటిస్తారో, ప్రకటిస్తూ అద్భుతాలు చేస్తారో అది అబద్ధమైన బోధ, అబద్ధమైనటువంటి అబద్ధ ప్రవక్తలు, భ్రమపరుసు ఆత్మలు వాళ్ళు పనిచేస్తున్నాయి, దురాత్మలు వాళ్ళు పనిచేస్తున్నాయి. మీరు నేను గమనించవలసిన విషయం ఉంది. వాక్యమే మనకు దేవుడు స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు.
1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం మరలా చెప్తున్నాను, 2-3 వచనం ధ్యానించండి. దేవుని ఆత్మ ఏదో, దెయ్యపాత్మ ఏదో మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాలి. వాక్యము తెలియకుండా నోరుందని వచ్చినట్టు మనము మాట్లాడకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎదుటి వ్యక్తి ఒక పొజిషన్కి వెళ్తున్నాడు అంటే ఒక సేవకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు, స్నేహితుడు కావచ్చు, వారిని మనము కోఆపరేట్ చేయాలి, వారిని మనం ఎంకరేజ్ చేయాలి. అలా చేసినప్పుడే నీవు కూడా వారిలానే దేవుడు నిన్ను హెచ్చింపజేస్తాడు. అంతేగాని నచ్చినట్టు మనం మాట్లాడకూడదు. నేనైతే ఈ విషయంలో ఖండిస్తున్నాను. స్వస్థతల గురించి, అద్భుతాల గురించి చాలామంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గందరగోళంగా ఉంది. తక్షణంగా కింద పడిపోతారు. అటువంటి కార్యాలు చేసే అభిషక్తులు, స్వస్థత వరాలు, కృప వరాలు కలిగిన వారు ఉన్నారు. మన భారతదేశం కావచ్చు, వేరే దేశాలు కావచ్చు. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మను భ్రమపరుషాత్మని, దయ్యపాత్మని, అబద్ధ బోధకులని, గారడి సిమోన్లని అనుకుంటున్నారు చాలామంది. మీకు దేవుని ఆత్మ మీద నమ్మకం లేదు, దేవుని ఆత్మకార్యాల మీద నమ్మకం లేదు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. అందుకే ఒక సూచన మీకు చెప్పాను కదా ప్రేమ దేవుని బిడ్డలారా, బ్రతికినంత కాలం కూడా ఇలాంటి కార్యాలు మీ ప్రాంతములు, మీ రాష్ట్రంలో, వేరే దేశంలో, వేరే రాష్ట్రాల్లో జరగకుండా ఆగిపోయినట్లయితే దేవుని ఆత్మ కాదు, బ్రహ్మపురుషాత్మని నమ్మండి. లేదంటే ఇది మీ జీవితాంతం కూడా జరుగుతూ జరుగుతూ ఉన్నదనుకోండి, ఆగిపోకుండా, ఇది దేవుని ఆత్మ ఖచ్చితంగా నిర్ధారించాలి. అంతేగాని నోరుందని వెంటనే డిక్లేర్ చేయకూడదు, వీరు అబద్ధ బోధకులని, వీళ్ళు బ్రహ్మపరుషాత్మ ఉందని, దయ్యపాత్మని. దయచేసి ఇట్లా మాట్లాడొద్దు ప్రేమ దేవుని బిడ్డలారా, ఇది సమంజసమైనది కాదు. భావజాలం చాలా జాగ్రత్తగా మాట్లాడే విధంగా ఉండాలి. మన మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం బైబిల్ చదివే వాళ్ళం, బైబిల్ ధ్యానించిన వాళ్ళం, ఎట్లా ఉండాలి ప్రేమ దేవుని బిడ్డలారా? చాలా జాగ్రత్తగా మనం ముందుకెళ్ళే వారికి ఉండాలి. మనం మాట్లాడే మాటలు ప్రపంచమంతా చూస్తున్నాయి, ప్రపంచమంతా నీ వైపే చూస్తున్నాయి. క్రైస్తవులు, సేవకులు మనమే ఇలా కొట్టుకుంటే అన్యజనాంగము ఎలా క్రీస్తులోకి వస్తారు, ఎలా బాప్తిసం తీసుకుంటారు, యేసుక్రీస్తు దేవుడని ఎలా నమ్ముకుంటారు? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించిన విషయం ఉంది.
1 కొరింథీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనం, ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మ అనుభవం చేతే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
కొరింథీయుల పత్రికను రాసిన పౌలు ఏమంటాడు తెలుసా? ప్రకృతి సంబంధమైన మనుషులకు ఈ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అర్థం కావు. ఎవరైతే దేవునితో పోలి నడుచుకుంటారో, పౌలు అంటున్నాడు, నేను దేవుని పోలి నడుచుకుంటాను, క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నడుచుకొనుడి అన్నాడు యేసుప్రభు వారు. క్రీస్తు పోలి నడుచుకున్నప్పుడే ఈ కార్యాలు అర్థమవుతాయి. ఇలా దేవుణ్ణి పోలి నడుచుకోకుండా నోటుకొచ్చిన మాటలు మాట్లాడొద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా.
దేవుని సంబంధిగా నీవు నిలబడి జీవించినప్పుడే ఈ మహత్కార్యాలు అర్థమవుతాయి. ఇటువంటి అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు వివేచించాలంటే, మహత్త కార్యాలు ఆలోచించాలంటే, ఇవి నిజమని నమ్మాలంటే ఆత్మ అనుభవంలోనికి వెళ్ళాలి ప్రియ దేవుని బిడ్డలారా.
మనమే ఇట్లా కొట్టుకుంటే అన్యజనాంగము ఎలా క్రీస్తులోకి వస్తారు, ఎలా బాప్తిసం తీసుకుంటారు, యేసుక్రీస్తు దేవుడని ఎలా నమ్ముకుంటారు? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించిన విషయం ఉంది. చాలా అంశాలు మనం మాట్లాడాం కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు అర్థమైతే కింద కామెంట్ చేసి కామెంట్ చేయండి. మరో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా కొత్త వీడియో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Praise the Lord అందరికీ.